కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది. అయితే గురు బలం ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఉండడం చేత వారికి ఈ సంవత్సరం కొంత శుభ ఫలితాలు ఉన్నప్పటికీ అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు కొంత ఏర్పడతాయి. కర్కాటక రాశి మనం ఆరోగ్యపరంగా చూసుకుంటే వృషభ రాశి తర్వాత ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది. మనకి అష్టమ స్థానం ఆయుస్థానం, అందులో శని ప్రభావం చేత కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంటే యంగ్ జనరేషన్కి ఏమో వారికి శని ప్రభావం చేత తలపోటు, టెన్షన్స్, ఆడవారికి మైగ్రేన్స్ వంటి ప్రాబ్లమ్స్, అలాగే ఈ అష్టమ శని ప్రభావం వల్ల బీపీ వంటి బ్లడ్ ప్రెషర్ సమస్యలు కూడా వారికి ఉండడం, ఈ రకమైనటువంటి మైగ్రేన్ తలపోటుకి సంబంధించినటువంటి సమస్యలు, ఆ తలపోటు వల్ల ఈ మైగ్రేన్ ప్రాబ్లం వల్ల ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ వల్ల అవి వేరే అవయవాలు కూడా కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి స్థితులు కూడా వాళ్ళకి కలగడం, ఈ రకంగా కర్కాటక రాశి వారికి కొంత ఆరోగ్యపరంగా సమస్యలు కనబడుతున్నాయి. దీనికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా రెమెడీస్ ఏంటంటే నవగ్రహ ఆలయాలను దర్శించి అక్కడ ప్రదక్షిణలు చేయడం. ఇదే కాకుండా శనివారం రోజు దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం. శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం అంటూ చేసుకోవడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలు కలుగుతాయి. మిగతా మా డాక్టర్ గారు చెప్తారు.
సో ఈ యొక్క సహజ సిద్ధమైనటువంటి ఆరోగ్య సూత్రాలను కనుక పాటించుకుంటే కనుక ఈ రాశి వాళ్ళు అటువంటి అనారోగ్య పరిస్థితులకు దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు గురుగారు చెప్పినట్టుగా ఈ యొక్క మైగ్రేన్, రెండోది బ్లడ్ ప్రెషర్. అందరికీ తెలుసు బ్లడ్ ప్రెషర్ ఎందుకు వస్తుందంటే చిన్నవాళ్ళు కూడా చెప్పేస్తారు ఇమీడియట్లీ సాల్ట్ తగ్గించండి అను, లేకపోతే సాల్ట్ తినడం వల్ల వస్తుంది అనేటువంటి. ఈ యొక్క ఉప్పుని గనక మనం తినే ఆహార పదార్థాల్లో తగ్గించుకుంటే కనుక ఈ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. ఇది అందరూ చెప్పే విషయమే. కాకపోతే కొంతమంది ఏం చెప్తారంటే ఈ పింక్ సాల్ట్, హిమాలయ సాల్ట్ అని రెండో రకమైనటువంటి ఉప్పు కొండ, దీనికంటే సీ సాల్ట్ కంటే అది మంచిది అనేది. కాకపోతే ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క నూతన సంవత్సరంలో నేను పరిచయం చేసేది చాలామందికి తెలిసి ఉండొచ్చు, 90% మందికి తెలియపోయి ఉండొచ్చు నా ఉద్దేశం ప్రకారం. సెల్టిక్ సాల్ట్ అని మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే ఇది చాలా కాస్ట్లీ సాల్ట్. సో కేజీ వచ్చేసరికి దాదాపు 1600 రూపాయల వరకు ఉంటుంది. ఇది ఇంపోర్టెడ్ ఫ్రమ్ స్పెయిన్ అండి. దీంట్లో 84 రకాలైనటువంటి లవణాలు ఉంటాయి. సో అంటే ఉప్పు శాతం తక్కువగా ఉంటుంది. అలా అని ఉప్పుగా ఉండదా అంటే ఉప్పుగా ఉంటుంది, కొంచెం కాస్ట్లీ ఉప్పుగా ఉంటుంది. దీంట్లో ఉండేటటువంటి ఈ యొక్క పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అనేటటువంటివి మనం ఈ ఉప్పు తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మన బ్లడ్ ప్రెషర్ తగ్గటమే కాకుండా మనం తీసుకునేటటువంటి నీరు కూడా సెల్యులార్ లెవెల్లోకి అబ్జార్ప్షన్ అనేటువంటి జరుగుతుంది. సో మైగ్రేన్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మైగ్రేన్ కూడా ఎందువల్ల వస్తుందంటే మనం వాటర్ డీహైడ్రేట్ అయిపోవటం వల్ల. శరీరం డీహైడ్రేట్ ఎప్పుడైతే అవుతుందో శరీరానికి కావలసినటువంటి ఈ యొక్క ఫ్లూయిడ్స్ అందకపోవటం వల్ల కూడా మైగ్రేన్ రావటం జరుగుతుంది. రెండోది మైగ్రేన్ కారణం ఏంటంటే ఇన్సఫిషియంట్ ఆక్సిజన్ సప్లై. అంటే మన మెదడుకు కావలసినటువంటి ఆక్సిజన్ సమృద్ధిగా అందకపోవటం వల్ల కూడా ఈ మైగ్రేన్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి లో ఉన్నవాళ్ళు పొద్దున్నే లెగిసి ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ఒక ప్రాణాయామాన్ని కనీసం రోజుకి 5 నుంచి 10 నిమిషాలు కనుక ప్రాణాయామం చేసినట్టయితే కనుక ఈ మైగ్రేన్ బారి నుంచి, ఈ తలనొప్పి బారి నుంచి బయటపడవచ్చు. అట్లాగే ఈ యొక్క బ్లడ్ ప్రెషర్, మీరు చెప్పిన రెండో పాయింట్ బ్లడ్ ప్రెషర్ గనక ఈ ఒక్క సంవత్సరం జాగ్రత్తగా గనక ఉంటే గనక ఈ యొక్క సెల్టిక్ సాల్ట్ను వాడటం, అట్లాగే సూర్యభగవానుడు ముందు, అంటే నేను స్పిరిచువల్గా చెప్పట్లేదు, దాదాపు మనిషికి ఉన్నటువంటి రోగాల్లో 60% వరకు సూర్యభగవానుడు ముందు నుంచుంటే కనుక 5 నుంచి 10 నిమిషాల వరకు కూడా ఈ బ్లడ్ ప్రెషరు, డయాబెటిక్ లాంటివి కూడా తగ్గుతాయండి గురుగారు.